Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే మా home tour చేస్తున్నానండి. అసలు మా హౌస్ ఎలా ఉంది, నేను మొత్తాన్ని కూడా ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మేమైతే ఒక అపార్ట్మెంట్లో ఉంటామండి. అపార్ట్మెంట్లో మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయండి. అందులో మాది టాప్ ఫ్లోర్ అనమాట. ఫ్లోర్కి వచ్చేసి త్రీ ఉంటాయి హౌసెస్. అందులో మాది ఫైవ్ జీరో వన్ అనమాట. ఇంకా బయట అయితే స్టార్టింగ్లోనే నెట్ డోర్ ఉందండి. నెట్ డోర్ ఓపెన్ చేశాక మెయిన్ డోర్ ఉంటుందన్నమాట. సేఫ్టీకి ఇలాగ గ్రిల్స్ తోటి ఇచ్చారండి డోరు. ఆ తర్వాత ఇంకా అక్కడ నుంచి మాది లోపలికి ఎంటర్ అవ్వగానే మాది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. స్టార్టింగ్లోనే ఒక దివాన్ సెట్ అనమాట. ఈ మధ్య మేము ఈ హౌస్లోకి అయితే షిఫ్ట్ అయ్యామండి. ఇక్కడ ఒక ర్యాక్ కనపడుతుంది కదా, అవన్నీ కూడా బుక్స్. ఇంకా బుక్స్ ర్యాక్ అంతా కూడా అలా పెట్టేసి పైన ఓపెన్గా ఎంటీగా ఉంది అని చెప్పేసి నేను ఇంకా టెడ్డీ బేర్లు అన్నింటినీ కూడా టెడ్డీ బేర్ ఫ్యామిలీ అన్నట్టుగా అలా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత మా ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే వాళ్ళకు ఒక సైడ్ పెట్టానండి. ఇంకా ఈ మా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుందండి. ఇంకా ప్రాపర్గా అయితే ఆర్గనైజ్ చేయలేదు. ఇంతకుముందు ఈ హౌస్లో ఉన్న వాళ్ళైతే ఏసీలు అవి పెట్టుకోవడం వల్ల పైన అవి తీసేయడం వల్ల వైర్లని అలా ఉండిపోయాయి. ఇంకా దాన్ని ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా హాల్లో నుంచి ఎల్ షేప్ అనమాట. ఒక సైడ్ అయితే డైనింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపించాలి. యాక్చువల్గా ఈ ఇది వచ్చేసి బెడ్ లైట్ టైప్లో నేను తీసుకున్నానండి మీషోలో. అవసరమైనప్పుడు వేసుకోవచ్చులే అన్నట్టుగా. ఇంకా షోకేస్లో కూడా పెద్ద పెద్దగా బొమ్మలు అయితే లేవు, కానీ మినిమం కొన్ని అయితే పెట్టానండి. అవన్నీ కూడా అప్పుడప్పుడు తీసుకున్నాం అనమాట ఆ బొమ్మలు. ఇంకా తర్వాత డైనింగ్ ఏరియా పక్కనే మాకు ఫ్రిడ్జ్ కూడా ఉందండి. అక్కడ నుంచి ఇంకా కిచెన్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. యాక్చువల్గా హాల్లో నుంచి మాకు బాల్కనీ కూడా ఉందండి. వాషింగ్ ఏరియా టైప్లో ఇచ్చారనమాట మాకు అది. వెంటిలేషన్ అయితే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండడం వల్ల మాకు చాలా బాగానే ఉంటుందన్నమాట. వెలుతురు అంతా కూడా బాగా నీట్గా వస్తుంది. అలాగే గాలి కూడా బాగానే వస్తుందండి. ఇంకా ఈ బాల్కనీ అయితే జస్ట్ ఓన్లీ బట్టలు ఆరేసే దాని వరకే అనమాట. ఇంక ఈ థ్రెడ్స్ ఇవన్నీ కూడా నేను ఇంకా అస్తమాను పావురాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇంక వాటిలో కూడా వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా పావురాలు సేఫ్టీ కాదు రావడం అని చెప్పేసి ఇంక నేనైతే ఇట్లా పెట్టేశాను. ఇంకా ఇంట్లో ఇంకా ఓల్డ్వి నెట్ కర్టన్స్ ఉంటే వాటిని కూడా దానికి కట్టేశానండి ఆ గ్రిల్స్కి. ఇంకా హాల్లో నుంచి కిచెన్లోకి ఎంటర్ అవ్వచ్చు.
ఇక్కడ డోర్ ఉంది, బట్ నేను ఎప్పుడు కూడా ఓపెన్గానే ఉంచుతానమాట. కిచెన్కి డోర్ అయితే క్లోజ్ చేయనండి. ఇంకా పూజా మందిరం ఇచ్చారు. అలాగే పైన కూడా ఎక్స్ట్రా ఫొటోస్ ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి ఒక చిన్న గ్లాస్ ప్లేట్ టైప్లో అట్లా ఇచ్చారు. ఇంకా పైన చిన్న చిన్న బొమ్మలన్నీ పెట్టాను అనమాట. మెయిన్ ఫొటోస్ వరకు పూజా మందిరంలో పెట్టేశాను. ఇంకా ఒక సైడ్ అయితే ప్యూరిఫైయర్. ఇంకా బౌల్స్ అన్నీ కూడా నేను క్లీన్ చేసేసి స్టవ్ పక్కనే ఆ టబ్లో పెట్టేస్తానండి. నా వంటగది మొత్తం కూడా ఒకసారి వంటగది ఎట్లా సర్దుకున్నాను అనేది కూడా వీడియో తీశానండి. దానికి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఆ లింక్ ఓపెన్ ఓపెన్ చేసి చూడొచ్చు అనమాట, నేను ఎలా సర్దుకున్నాను అనేది. ఇంకా హాల్లో నుంచి బెడ్రూమ్స్ అండి, ఇటు ఒకటి అటు ఒకటి ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇంకా ఇక్కడ వెయింగ్ మిషన్ అయితే ఈ మధ్య తీసుకున్నానండి. మన వెయిట్ అనేది మనకు తెలియాలి కదా అని చెప్పేసి తీసుకున్నాను. అది కూడా నేను మ్యాక్సిమం మా ఇంట్లో చాలా వరకు సామాన్లన్నీ కూడా మీషోలో తీసుకుంటుంటానండి. అంటే చిన్న చిన్న ఐటమ్స్ కిచెన్లో కావాల్సినవి కానీ షోకేస్ కానీ ఇట్లా అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా కబోర్డ్స్లో పెట్టేశానండి. ఇక్కడ మా బెడ్ పక్కనే విండోస్ ఉన్నాయన్నమాట. ఒకటి లాంగ్ విండో, మిగతా రెండు షార్ట్. పైన వచ్చేసి ఏసీ ఉంది. ఇంకా ఇదేంటంటే ఈ కర్టన్ ఓపెన్ చేస్తే మనకి నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుందండి. నైట్ టైం అంతా కూడా మనకి లైట్లన్నీ ఆఫ్ చేస్తే అక్కడ బ్యాక్ సైడ్ ఒక చర్చ్ ఉందన్నమాట. దాని లైటింగ్ అంతా కూడా మా రూమ్లో పడుతుంది. మొత్తము నెట్ కర్టన్స్ అండి. ఇంకా ఎప్పుడు కావాలన్నా కూడా నేను ఓపెన్ చేసుకుని నాకు కావాల్సినంత లైటింగ్ అయితే వస్తుంది. ఇంకా బాత్రూమ్స్ చూపించేది ఏముందిలే అని చెప్పేసి అదైతే స్కిప్ చేసేసానండి. ఇక్కడ నుంచి ఆపోజిట్లో ఇంకొక బెడ్రూము. ఇదైతే గెస్ట్ రూమ్ కింద యూజ్ చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే వాడట్లేదండి. మ్యాక్సిమం ఎవరన్నా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ కబోర్డ్స్లో అన్నీ కూడా ఇంకా బుక్స్, ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ ఇట్లా ఉంటాయన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడన్నా యూజ్ చేస్తారు. ఇంకా ఈ రూమ్లో ఏసీలు ఇవన్నీ కూడా ఫిట్ చేయలేదండి, అందుకే ఆ బాక్సెస్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. అలాగే అది వచ్చేసి వాష్రూము. ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారండి. నేనైతే ఇంకా చెట్లు అవి పెట్టుకుందామని చెప్పేసి యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా చాలా వరకు చనిపోయాయండి, మళ్ళీ తీసుకొచ్చి నాటాలి. ఈలోపు వేస్ట్ చేయడం ఎందుకు, అట్లా ఎంటీగా ఉండడం ఉంచడం ఇష్టం లేక నాకు కూరగాయల మొక్కలు వేద్దామని చెప్పేసి ఆకుకూర విత్తనాలు అయితే వేసానండి. ఇక్కడ కూడా ఒక పెద్ద డోర్ ఉంది బాల్కనీకి. ఇంకా చెట్లు వాటన్నిటికీ తగినంత గాలి అది రావాలని అటు ఇటు నేను లైట్గా ఓపెన్ చేసి ఉంచుతానండి. లేదంటే ఇంక అసలు పావురాలు మామూలుగా ఉండవు అనమాట, ఇక్కడ విపరీతంగా ఉన్నాయి.
ఇందాక ఒకటి హాల్లో చూపించాను కదండి బెడ్ లైట్, సేమ్ ఇంకా అదే టైప్లో ఇది ఇంకోటి అనమాట. ఇది కూడా బాగా ఫుల్ లైటింగ్ వస్తుందండి. ఇది కూడా నేను మీషోలోనే అనమాట తీసుకుంది. ఓవరాల్గా నాకు వచ్చినంతలో ఈ విధంగా అయితే సర్దానండి. ఇంకా సోఫా సెట్ ఒకటి తీసుకుందామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి.